ఆర్బీకే ఛానల్ని వీక్షిస్తున్న రైతు సోదరి సోదరీమణులకి నమస్కారము. నా పేరు డాక్టర్ why Pushpareni. నేను ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ పరిధిలోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం లాంఫామ్లో మిల్లెట్స్ విభాగంలో ప్లాంట్ బ్రీడింగ్ సైంటిస్ట్గా పనిచేస్తున్నాను. ఈరోజు జొన్న సాగు, వివిధ ప్రాంతాలకు అనువైన రకాలు మరియు పంట యాజమాన్యం గురించి తెలుసుకుందాము. చిరుధాన్యాల్లో అతి ముఖ్యమైన పంట జొన్న. మన దేశంలో వచ్చేసరికి జొన్న వరి, గోధుమ తర్వాత ఇది ముఖ్యమైన మూడో పంటగా పండించుతున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి జొన్నను ఖరీఫ్లోను, రబీలోను మరియు వేసవిలోను పండించుతున్నారు. ఖరీఫ్ వచ్చేసరికి సుమారుగా ముప్పై ఐదు వేల ఎకరాల్లోను, రబీలో వచ్చేసరికి రెండు లక్షల ఎకరాల్లోనూ సాగు చేయబడుతున్నది. ఖరీఫ్లో దీని యొక్క దిగుబడి వచ్చేసరికి ఐదు వందల ఎనభై ఒకటి కిలోలు, అదే రబీలో వచ్చేసరికి సుమారుగా ఎనిమిది వందల అరవై కిలోలు దిగుబడిని సాధించుతున్నది. ఇది వేసవిలో వచ్చేసరికి రైస్ పంట కోసిన అనంతరం రైస్ వేల సిచ్యువేషన్లో ఇప్పుడు కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో కూడా ఇది ఎక్కువగా సాగు చేయబడుతున్నది. జొన్న పండించే ప్రాంతాలు ఈ ఖరీఫ్లో తక్కువ వర్షపాతం కలిగిన ఎర్ర చిలక భూములు కలిగిన కర్నూలు జిల్లాలో, అదే గనక మాగి అంటే సెప్టెంబర్లో నంద్యాల లోయ ప్రాంతంలో అయిన కర్నూలు, కడప జిల్లాల్లో, అదే రబీలో అయితే కనుక ఆలస్యంగా పండించే ప్రాంతాలు వచ్చేసరికి ప్రకాశము, గుంటూరు జిల్లాల్లో జొన్నను పండిస్తున్నారు. ఖరీఫ్ అంటే కనుక జూన్ జూలైలో, మాగి అంటే సెప్టెంబర్ మాసంలో, అదే రబీ వచ్చేసరికి అక్టోబర్ నవంబర్ మాసంలో ఇది విత్తే సమయము. ఎర్ర నేలల్లోనూ మళ్ళీ నల్లరేగడి నేలల్లోనూ దీన్ని పండించవచ్చు. ముఖ్యంగా నేల తయారీ అంటే సమ్మర్లో లోతైన దుక్కులు చేసుకొని తర్వాత మూడు నాలుగు దుక్కులు చేసుకొని విత్తే ముందు ఒక నాలుగు టన్నులు పశువుల ఎరువును వేసుకొని దున్నుకొని పెట్టుకోవాలి. విత్తనం మోతాదు వచ్చేసరికి ఎకరానికైతే మూడు నుంచి నాలుగు కేజీలు సరిపోతుంది. తర్వాత విత్తే దూరం వచ్చేసరికి వరుసకి వరుసకి మధ్యలో నలభై సెంటీమీటర్లు, మొక్కకి మొక్కకి పది నుంచి పదిహేను సెంటీమీటర్లు పెట్టుకోవాలి. దీని ద్వారా మనకి సుమారుగా డెబ్బై రెండు వేల మొక్కలు ఎకరానికి వస్తాయి. మనము ఈ ముప్పై రోజుల వరకు ఈ పురుగుల నుంచి తెగుళ్ళ నుంచి పంటను కాపాడుకున్నట్టుకై మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. క్యాప్టాన్ లేదా thiram three grams per K G సీడ్తో, లేకపోతే కనుక thiamethoxam three grams per K G సీడ్తో, ఇమిడాక్లోపిడ్తో పద్నాలుగు ఎంఎల్ పర్ కేజీ సీడ్ విత్తన శుద్ధి చేసుకుంటే కనుక మనకి ముప్పై రోజుల వరకు మనం పంటని పురుగుల నుంచను తెగుళ్ళ నుంచి రక్షించుకోవచ్చు. అదే విత్తే సమయం వచ్చేసరికి చెప్పుకున్నాం కదా, ఖరీఫ్లో అయితే కనుక జూన్ మొదటి వారం నుంచి జూలై చివరి వరకు విత్తుకోవచ్చు. మాగి అయితే సెప్టెంబర్లో, రబీ అయితే కనుక అక్టోబర్ నవంబర్ మాసాల్లో విత్తుకోవచ్చు. అదే వేసవిలో అయితే కనుక అంటే రైస్ వాలో సిచ్యువేషన్లో అయితే కనుక మన డిసెంబరు చివరి నుంచి జనవరి చివరి వరకు కూడా విత్తుకోవచ్చు. తేమను నిలుపుకునే బరువైన నేలల్లో అంటే మూడు నాలుగు తడులు ఇచ్చే భూముల్లో అయితే కనుక మనం సంకర రకాలను ఎంచుకోవటం మంచిది. అదే తేలికపాటి నేలలు అంటే ఎర్ర నేలలు అలాంటి వాటిలో అయితే కనుక సూటి రకాలను ఎంచుకోవటం మంచిది. మన ప్రాంతాన్ని బట్టి కాలాన్ని బట్టి మన వెరైటీస్ని ఎంచుకోవాలి. అంటే ఖరీఫ్కి అయితే ఒక రకమైన రకాలు, రబీకి అయితే ఒక రకమైన రకాలు, అలా కాలాన్ని బట్టి మన ప్రాంతాన్ని బట్టి మనం రకాన్ని ఎంచుకోవాలి. వెరైటీస్కి వచ్చేసరికి మనము సిఎస్వి టెన్, లెవెన్, థర్టీను, అలా శ్రీశైల, మన అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి రిలీజ్ చేయబడిన N T J one two three four five అంటే తెల్ల జొన్నలు అనమాట.
మళ్ళీ C S V twenty seven twenty three ఇలాంటివన్నీ కూడా మనం ఖరీఫ్కి అనుకూలమైన రకాలు. అదే హైబ్రిడ్స్కి వచ్చేసరికి మనకి C H sixteen, eighteen, twenty three, fourteen ఇవన్నీ కూడా మనం హైబ్రిడ్స్ ఖరీఫ్కి వాడుకోవచ్చు. తర్వాత రబీకి వచ్చేసరికి మన యూనివర్సిటీ నుంచి రిలీజ్ చేయబడిన రకాలకు వచ్చేసరికి ఎన్టీజే టూ అను ఫోరు, ఎన్టీజే ఫైవ్ ఈ రకాలని వాడుకోవచ్చు. వీటితో పాటుగా మనకి coordinated sorghum varieties fourteen R, తర్వాత M thirty five one, C S V eighteen ఇవి కూడా మనము రబీకి అనుకూలమైన రకములు. అదే కనుక పచ్చజొన్నకు వచ్చేసరికి N fourteen, N fifteen, N thirteen కూడా మనకి రబీకి అనుకూలమైన రకాలు. హైబ్రిడ్స్కి వచ్చేసరికి సిహెచ్ అంటే కోఆర్డినేటెడ్ సోర్గం హైబ్రిడ్స్, ఇవి ఐసీఆర్ నుంచి రిలీజ్ చేయబడిన వెరైటీస్ అనమాట. Fifteen R, C S H sixteen, eighteen ఇవి రబీకే కాకుండా మరి రైస్ వేల సిచ్యువేషన్లో కూడా ఇవి వాడుకోవచ్చు ఈ హైబ్రిడ్స్ని. C H thirteen R, C S H fifteen, C S H sixteen మొదలగున్నవి. త్వరగా ఎర్లీగా వచ్చే సిహెచ్హెచ్ ఫోర్టీన్ ఒకటి, థర్టీ ఒకటి, hundred to one nought five కాలపరిమితి కలిగి ఫిఫ్టీన్ టు ట్వంటీ క్వింటాల్స్ దిగుబడి ఇచ్చే రకం అనమాట. సిఎస్హెచ్ సెవెంటీన్ అనేది తొంభై రోజుల కాలపరిమితి కలిగి పన్నెండు నుంచి పదిహేను క్వింటాల్ దిగుబడినిచ్చే రకము. అదే దీర్ఘకాలపు రకాలు వచ్చేసరికి కోఆర్డినేటెడ్ హైబ్రిడ్స్లో సిఎస్హెచ్ సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ ఇది వన్ ట్వంటీ డేస్ వరకు కాలపరిమితి కలిగి పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాల్ దిగుబడిని ఇస్తుంది అనమాట. ఇంకా మన యూనివర్సిటీ నుంచి రిలీజ్ చేయబడిన ఎన్టీజే ఫైవ్ వచ్చేసరికి మూడు సీజన్లో వేసుకోవడానికి అనువైన రకం అనమాట. విత్తన మోతాదు వచ్చేసరికి మామూలుగానే మూడు నుంచి నాలుగు కేజీలు పర్ ఎకరానికి సరిపోతుంది. దీని ఎత్తు వచ్చేసరికి వన్ ఫిఫ్టీ నుంచి వన్ ఎయిటీ సెంటీమీటర్లు ఉంటుంది. కాల పరిమితి వచ్చేసరికి త్రీ మంత్స్ నుంచి అంటే నైంటీ టు హండ్రెడ్ డేస్లో దీని యొక్క డ్యూరేషన్ ఉంటుంది అనమాట. దిగుబడి వచ్చేసరికి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు క్వింటాల్ ఎకరానికి వస్తుంది. ఇది పొట్టి రకం, అది గింజ దిగుబడి ఇస్తుంది, బెట్టను కూడా తట్టుకుంటుంది, ఫాడర్ యొక్క క్వాలిటీ బాగుంటుంది అనమాట. తర్వాత ఎన్ ఫిఫ్టీన్ పచ్చజొన్న, ఇది కూడా మనకి మూడు కాలాలకి అనుకూలమైన రకం. ఎక్కువ ఎత్తు కలిగి ఉంటుంది, టూ ఫిఫ్టీ సెంటీమీటర్స్ వరకు ఇది పెరుగుతుంది. దీని యొక్క కాల పరిమితి వచ్చేసరికి కొంచెం ఎన్టీజే ఫైవ్ కన్నా కూడా కొంచెం ఎక్కువ, one fifteen to one twenty డేస్లో వస్తుంది. దీని యొక్క దిగుబడి ఏమో టెన్ టు ట్వెల్వ్ క్వింటాల్స్ వస్తుంది. ఇది చొప్ప దిగుబడి అధికంగా ఉంటుంది అనమాట. నాణ్యత కలిగి ఉంటుంది, కాకపోతే రొట్టె చేసుకుంటే బాగా రుచిగా ఉంటుంది. ఇది బెట్టను తట్టుకునే పచ్చజొన్న రకం అనమాట. నంద్యాల తెల్లజొన్న ఒకటి, ఇది కూడా మనకి మాగీకను రబీకి అనుకూలమైన రకము. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి టూ ఫిఫ్టీ సెంటీమీటర్లు ఉంటుంది. దీ దీన్ని కూడా మనం మూడు నుంచి నాలుగు కేజీలు సరిపోతుంది ఎకరానికి. దీని యొక్క దిగుబడి వచ్చేసరికి మనకి పన్నెండు క్వింటాలు ఉంటుంది ఎకరానికి. బెట్టను తట్టుకునే రకము, కాకపోతే గింజ రాలటం మాత్రం ఈజీగా రాలుతుంది అనమాట, ఇబ్బంది లేకుండా. తర్వాత ఎన్టీజే టూ, ఇది కూడా రబీకి, వేసవికి, ఖరీఫ్కి అన్నిటికీ సూట్ అవుతుంది. ఇది కూడా హైట్ ఎక్కువగా ఉండే టూ టెన్ సెంటీమీటర్లు ఎత్తు కలిగి ఉంటుంది. పంట కాలం వచ్చేసరికి మనకి వన్ హండ్రెడ్ నుంచి వన్ నాట్ ఫైవ్ డేస్ వరకు ఉంటుంది అనమాట. దీని యొక్క దిగుబడి కూడా మనకి పన్నెండు క్వింటాల వరకు వస్తుంది. ఇది దీనికి ఏంటంటే డ్యూయల్ పర్పస్, రెండింటికి ఉపయోగపడే రకం అనమాట. చొప్పగాను గింజగా రెండింటికి అనుకూలమైనది. గింజ కూడా ఈజీగా రాలుతుంది అనమాట. చొప్ప తీపిగా ఉంటుంది. ఎన్టీజే త్రీ అనేది కూడా మాగీలోను రబీలోను వేసుకోవచ్చు. బాగా ఎత్తు కలిగిన రకము. నూట ఐదు రోజులకి వస్తుంది దీని కాల పరిమితి. పద్నాలుగు క్వింటాల వరకు దీనికి దిగుబడి ఇస్తుంది. ఇది చొప్ప ఎక్కువగా వస్తుంది, బెట్టను కూడా తట్టుకుంటుంది, ఆకుమచ్చ తెగుళ్ళను కూడా తట్టుకుంటుంది. ఎన్టీజే ఫోర్ అనేది ఇది కూడా మనకి రబీలోను ఖరీఫ్లోను సాగు చేసుకోవచ్చు. ఇది హైట్ గల రకమే, టూ ట్వంటీ సెంటీమీటర్లు ఉంటుంది. హండ్రెడ్ డేస్ కాల పరిమితి కలిగి ఉంటుంది. పద్నాలుగు క్వింటాలు ఎకరానికి ఇస్తుంది. ఇది కాండం కుళ్ళు తెగుళ్ళను, మొవ్వచంపు ఈగను మరియు శనగపచ్చ పురుగును మూడింటిని కూడా కొంతవరకు తట్టుకునే రకం. నంద్యాల పచ్చజొన్న మాగిలోను రబీలోను వేసుకోవటానికి అనుకూలమైన రకము. ఇది వచ్చేసరికి టూ ఫిఫ్టీ సెంటీమీటర్స్ బాగా ఎత్తుగా పెరుగుతుంది. హండ్రెడ్ డేస్ కాలపరిమితి కలిగి ఉంటుంది. నాణ్యంగా ఉంటుంది అనమాట ఫాడర్ వచ్చేసరికి. దీనిలో ఏంటంటే ప్రత్యేకం ఏంటంటే జొన్న మల్లెను మరి బెట్టను రెండింటిని తట్టుకుంటుంది ఈ రకం. ఎన్ ఫోర్టీన్ అనే రకము కూడా టూ ఫిఫ్టీ సెంటీమీటర్లు కలిగి ఇది వచ్చేసరికి నూట పదిహేను రోజులు కాలపరిమితి కలిగి ఉంటుంది. ఇది కూడా చొప్ప అధికంగా ఇస్తుంది, బెట్టను కూడా తట్టుకునే రకం అనమాట. ఇంకా సంకర రకాలకు వచ్చేసరికి కోఆర్డినేటెడ్ సోర్గం హైబ్రిడ్స్ వచ్చేసరికి సిఎస్హెచ్ సిక్స్టీన్, ఇది బూజు మరియు ఆకుమచ్చ తెగులు తట్టుకుంటుంది. నూట ఐదు నుంచి నూట పది రోజులు కాలపరిమితి కలిగి పదిహేను నుంచి పదిహేడు క్వింటాల వరకు ఎకరానికి దిగుబడి ఇస్తుంది అనమాట. తర్వాత సిఎస్హెచ్ ఎయిటీన్ అనే రకం కూడా బూజు తెగుల్ని తట్టుకుంటుంది. పంటకాలం కూడా వచ్చేసరికి నూట పది నుంచి నూట పదిహేను రోజులు. ఇది ఎకరానికి వచ్చేసి పదహారు నుంచి పదిహేడు క్వింటాల దిగుబడిని ఇస్తుంది. ఇంకా ఎరువుల విషయానికి వస్తే గనక మనం వర్షాధారంగా అయితే గనక ఎకరానికి డెబ్బై కేజీలు యూరియా, వంద కేజీలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఇరవై కేజీలు మ్యూరేట్ ఆఫ్ పొటాషిని వేసుకోవాలి. అదే ఎన్పీకే రూపంలో అయితే కనుక ఇరవై నాలుగు కేజీలు ఎన్, సిక్స్టీన్ కేజీలు పి, ట్వెల్వ్ కేజీలు కే టూ ఓని వేసుకోవాలి. అదే కనుక నీటిపారుదల కింద అయితే కనుక మనకి హండ్రెడ్ కేజీలు urea, one fifty single super phosphate, ముప్పై కేజీలు మ్యూరేట్ పొటాష్ని వేసుకోవాల్సి వస్తుంది. అదే ఎన్పీకే రూపంలో అయితే కనుక ముప్పై రెండు కేజీలు ఎన్, ఇరవై నాలుగు కేజీలు పి, పదహారు కేజీలు కే వేసుకోవాల్సి వస్తుంది అనమాట. తర్వాత నీటి యాజమాన్యం అయితే ఖరీఫ్కి అంత నీరు పెట్టవలసిన అవసరం ఉండదు. కానీ పూత దశలో, గింజ దశలో నేలలో తేమ ఉంటే దిగుబడి బాగా వస్తుంది కాబట్టి ఆ టైంలో నీటి యాజమాన్యం చేసుకోవాలి. అంతేకాకుండా వేసవిలో వేసుకునే పంటల్లో అయితే కనుక ఎర్ర నేలల్లో అయితే కనుక కొంచెం వారానికి ఒకసారిగా, అదే కనుక నల్లరేగడి నేలల్లో అయితే కనుక పదిహేను రోజులకు ఒకసారిగా మనం ఇరిగేషను ఇచ్చుకోవాలి. కలుపు నివారణ అంతర్కృషికి వచ్చేసరికి మనం విత్తిన వెంటనే ఏంటంటే అట్రజిన్ ఫిఫ్టీ పర్సెంట్ అనే పొడి మందుని ఎనిమిది వందల గ్రామును రెండు వందల యాభై లీటర్ల నీటిలో కలిపి భూమి తేమగా ఉన్నప్పుడే స్ప్రే చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే కనుక మనం ముప్పై రోజుల వరకు కలుపుని నివారించవచ్చు.
తర్వాత వచ్చేసరికి మనకి ఇంకా ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల్లో జొన్న మల్లి అనేది రావటానికి అవకాశం ఉంటుంది. ఆ జొన్న మల్లికైతే కనుక మనము fifty grams ammonium sulphate per litre నీటికి, లేకపోతే రెండు వందల గ్రాముల యూరియాని కానీ, లేకపోతే రెండు గ్రాముల two four D salt litre నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే కనుక నివారించవచ్చు. ముప్పై రోజుల తర్వాత మళ్ళీ అంతర్కృషి చేసుకుంటే కనుక మనకి భూమిలో తేమ నిలబడి మొక్కలు ఏపుగా పెరగటానికి అవకాశం ఉంటుంది. రెండు వారాల తర్వాత ఏమో మనం ఈ ఒత్తుగా ఉన్న మొక్కల్ని తీసేసుకోవాలి. తర్వాత అంతర పంటలకు వచ్చేసరికి జొన్నని కందిలో అంతర పంటగా రెండు ఇష్టు ఒకటి రేషియోలు, అంటే జొన్న రెండు సార్లు వేసుకుంటే కంది ఒక సార్లు వేసుకొని అంతర పంటలుగా వేసుకోవచ్చు. తర్వాత సస్యరక్షణ తెగుళ్ళు వచ్చేసరికి మెయిన్ గింజ బూజు తెగులు ఒకటి, బంకకారు తెగుళ్ళు అని రెండు రకాలుగా, అంటే ఈ గింజ పాలు పోసుకునే దశలో వర్షం పడినా కానీ లేకపోతే వాతావరణంలో తేమ ఉంటే కనుక నల్లటి బూజు కానీ గులాబీ రంగు బూజు కానీ ఏర్పడే అవకాశం ఉంటుంది. వీటికి ఏంటంటే వాటిని తట్టుకునే రకాలు సిఎస్వి ఫిఫ్టీన్, పాలెం టూ అనే రకాలను వేసుకుంటే తగ్గించుకోవచ్చు. అలా కాకుండా రెండు పూత దశలో పాలు పోసుకునే దశలో రెండు సార్లుగా propiconazole point five M L per litre నీటికి వేసి పిచికారీ చేసుకుని నివారించవచ్చు. బంకకారు తెగులుకు కూడా అదేవిధంగా ప్రోపికొనజాల్ని point five M L per litre నీటికి వేసి రెండు సార్లుగా పిచికారీ చేస్తే తగ్గించుకోవచ్చు అనమాట. తర్వాత రెండోది నల్ల కాండం తెగుళ్ళు. ఇక్కడ ఏంటంటే కాండం మొదట్లో డొల్లగా ఏర్పడి విరిగిపోతుంది అనమాట. మొక్క విరిగిపోయి విత్తనాలు కూడా తాలుగా ఏర్పడి ఎర్లీగా మెచ్యూరిటీ వచ్చేస్తుంది. ఇది దీనికి ఏంటంటే మనకు రెసిస్టెంట్ వెరైటీస్ ఉంటాయి కదా, తెగుళ్ళను తట్టుకునే రకాలైన N T J three, C S H thirteen and C S V fourteen రకాలని వేసుకోవాలి. మరలానేమో పూత గింజ ఏర్పడే దశలో బెట్టకు గురి కాకుండా చూసుకుంటే మంచిదనమాట. ఇప్పుడు నైట్రోజన్ ఫర్టిలైజర్స్ కూడా ఎక్కువగా వాడకుండా మోతాదుకు సరిపడే వేసుకుంటే వీటిని నివారించుకోవచ్చు. తర్వాత పురుగులకు వచ్చేసరికి మనం కనుక జూలై ఫిఫ్టీన్త్ తర్వాత కనుక వేసినట్లయితే ఈ మొవ్వ తొలుచు ఈగ రావటానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇదేంటంటే ఆ మొవ్వని మనం లాగినప్పుడు ఈజీగా వచ్చేస్తుంది, కుళ్ళిన వాసన కలిగి ఉంటుంది. ఇంకా దానివల్ల ఏంటంటే మనకి మువ్వ చనిపోయి ఎక్కువ పిలకలు ఏర్పడతాయి అన్నమాట. ఏంటంటే దీనికి మనం ఒకవేళ లేటుగా వేయాల్సి వస్తే విత్తనం మోతాదు పెంచుకొని వేసుకోవటం, లేకపోతే వేసేటప్పుడే కార్బన్ త్రీ జీ గుళికలు ఇరవై కేజీలు పర్ హెక్టేర్కి సాళ్ళల్లో వేసుకున్నట్లయితే కనుక దీన్ని నివారించవచ్చు. ఈ ట్రీట్మెంట్ ఒకటి, అంటే ఇత్తన శుద్ధి చేసుకున్నా కూడా దీనిది అంత ఇదిగా ఈ బొమ్మ తొలుచు ఈగ అనేది ఆశించకుండా ఉంటుంది. రెండోది వచ్చేసరికి మనకి కాండం తొలుచు పురుగు. ఇదేంటంటే మనకి ఇది కూడా ముప్పై నుంచి చివరి వరకు, అంటే మనం హార్వెస్టింగ్ చేసే వరకు ఇది రావడానికి అవకాశం ఉంది. దీని యొక్క సిమ్టమ్స్ ఏంటంటే మనకి ఆకు మీద వరుసతో కూడిన రంధ్రాలు కనిపిస్తాయి. ఇది కూడా డెడ్ హార్ట్ సిమ్టమ్, అంటే మొవ్వ చనిపోతుంది అనమాట. చిన్న ప్యానికలు కూడా డెడ్ హార్ట్స్ లాగా ఏర్పడతాయి అనమాట. దీని నివారణకు కూడా అంతే త్రీ జీ గుళికలు మొవ్వలో వేసుకుంటే గనక దీన్ని నివారించవచ్చు. తర్వాత గింజ పాలు పోసుకునే దశలో కంకినల్లి అనేది కూడా రావడానికి అవకాశం ఉంది కాబట్టి కార్బరిల్ అనే మందుని ఎనిమిది కేజీలు ఎకరానికి చల్లుకుంటే నివారించవచ్చు. తర్వాత పంట కోత వచ్చేసరికి మనకి ఆకుపచ్చ రంగు అంటే చివరి వరుసలో ఆకుపచ్చగా ఉన్న గింజలు తెల్లగా మారిపోయి పాలు గారే ఉండే లోపల పదార్థం పిండిగా తయారైపోయి ఫిజికల్ మెచ్యూరిటీ వచ్చేసిన తర్వాత దాన్ని పంటను కోసేసి ఆరబెట్టుకొని మాయిశ్చర్ టెన్ పర్సెంట్ వచ్చే వరకు సుమారుగా దాన్ని ఎండబెట్టి ఇది చేసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.